హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు మనం మామిడి పండుతో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఐస్ క్రీమ్కి కావాల్సిన పదార్థాలు: మామిడి పళ్ళు, ఒక కప్పు షుగరు, ఒక గ్లాస్ పాలు, మిల్క్ పౌడరు తీసుకోవాలి. ముందుగా మామిడి పళ్ళను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలను కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక two tablespoons milk powder add చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దీన్ని మూత మూసిపెట్టి ఒక ఎయిట్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలాగే ఇందులో కొన్ని ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత మూసిపెట్టి ఒక ఎయిట్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత తీస్తే ఇలా బాగా గడ్డ కట్టేస్తుంది. చూసారా మ్యాంగో ఐస్ క్రీం ఎంత బాగా వచ్చిందో? మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Please like, share and subscribe my channel.